జీడిమెట్ల ప్రేయుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ మొదటి భర్త కూతురు కావడంతో తనని సరిగా చూసుకోలేదని కన్న చూసుకుంటుందని తనని చిత్రహింసలు పెడుతుందని ఏడవ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసి కొద్ది రోజులు హోమ్ లో ఉన్న యువతి ముందుగా ప్రేమ గురించి ఒప్పుకున్న తల్లి కొద్ది రోజుల తల్లి ఇంట్లోనే సహజీవనం చేశారు అనంతరం శివ నుండి డబ్బులు డిమాండ్ చేసి బ్లాక్ మెయిల్ చేస్తున్న తల్లి బాలనగర్ డీఎస్పీ సురేష్ కుమార్

మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ విడతోటని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం అది కూడా జరిగింది ఎంఐ మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నిటినీ కూడా ఏకీభవిస్తూ ఎంఐ చెప్పిన పాయింట్లు అన్న ఎక్కువగా కొడుతూ ఉండేది